హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా స్వామివారిని వెన్న పూసతో అలంకారం చేశారు ఫ్రెండ్స్. ఇది మా నాగేంద్ర స్వామి పుట్ట అన్నమాట. పొన్నూరు వెళ్ళి వచ్చేటప్పుడు అట్లా ఆగాం ఫ్రెండ్స్, బొమ్మ కొందామని. ఫ్రెండ్స్, జనం అయితే ఫుల్ రష్గా అయితే ఉన్నారనమాట. స్వామివారు ఆ చెట్టు కింద పుట్ట రూపంలో వెలిసి ఉన్నారనమాట. జనం అయితే ఫుల్ రష్ ఉన్నారు. సరే, మేము వెళ్ళి వచ్చేటప్పుడు ఒకసారి ఆగామన్నమాట. ఆ అన్నదాన మహోత్సవం కూడా జరిపారనమాట. అయితే సార్ గారు అయితే సాహసం చేసి లైన్లోకి వెళ్ళి నుంచున్నారు. నా వల్ల అయితే కాదు, నేను అయితే రాలేనని అన్నాను. ఇంకా ఒక సైడ్ బుజ్జిగాడిని ఎత్తుకొని పక్కన కూర్చొని సరదాగా ఆ పక్క షాప్స్ ఉంటే షాప్స్లో మా వాడికి ఒక కార్ అయితే కొనటం జరిగింది. నేను ఫైనల్గా అది అనమాట. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.